VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో సాదులగుట్ట మౌనస్వామి ఆశ్రమం వద్ద అఘోరా ఋషి ఫిట్ అధ్యక్షులు అరవింద్ అఘోరా గురూజీతో కె రాముల్ నాయక్, దారివేముల శ్రీనివాస్, బి మల్లికార్జున, అరవింద్ అఘోరాతో విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
7/12/23. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే శ్రీశైలం, పవిత్రమైనటువంటి శ్రీశైలంలో ఉన్నాను. రెండవ జ్యోతిర్లింగము. బాగుంది, రోడ్లు వగైరాల వరకు అయితే బాగానే ఉంది. ఇక్కడి గవర్నమెంట్ కొంతవరకు బాగానే చేస్తుందనే నాకు అనిపిస్తోంది. కాకపోతే అన్నీ బాగున్నాయి, అల్లి నోట్లో శని ఉంది అన్న తీరుగా అనుకుంటే ఇక్కడ దేవాలయాలు ఎలా ఉన్నాయి ఏమిటి అనేది చూస్తే దేవాలయాల్లో జరుగుతున్నటువంటిది ఓ రకంగా మంచిగా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారని అంటున్నారు, ఓకే. కానీ భక్తులు చాలామంది కొన్ని కొన్ని విషయాల్లో చాలా కష్టపడుతున్నారు. ఉదాహరణకి శివస్వాములు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో నడిచొస్తుంటారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, డబ్బు ఉండకపోవచ్చు కూడా. అలాంటి వాళ్లకు దేవస్థానము ఏ విధమైనటువంటి సౌకర్యాలు కలగజేస్తుంది? ఇది నా మొదటి క్వశ్చన్. రెండోది, వచ్చినటువంటి భక్తులకి స్పెషల్ దర్శనము, మళ్ళీ ఎక్స్ట్రాఆర్డినరీ స్పెషల్ దర్శనము, ఇలాగ ఎన్నెన్నో దర్శనాల పేరు మీద, అభిషేకాల పేరు మీద ఖచ్చితంగా ప్రజల్ని దోచుకుంటున్నటువంటి సందర్భాన్ని ప్రతి ఎండోమెంట్ బ్యూరో ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆలయాల్లో చూస్తూనే ఉన్నాను. ఈ ఎండోమెంట్ బ్యూరో వల్ల ప్రజలకు ఏం లాభం ఉంది అంటే ఏ లాభం నాకు కనబడలా. నేను అనేది డబ్బు అనేది అవసరమే మేనేజ్మెంట్ నిర్వహణ కోసం, కానీ డబ్బే జీవితం కాదుగా. వచ్చేటువంటి భక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతినని విధంగా మంచిగా కొద్దిగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ టికెట్లు వగైరాలు పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఉదాహరణకి అభిషేక దర్శనము, లేకపోతే స్పర్శ దర్శనము అంటారు. మరి వీటికి సామాన్యుడికి అందుబాటులో లేని విధంగా ఎందుకు అంతంత రేట్లు? దేవుడిని పెట్టుకుని వ్యాపారం చేయడానికి ఈ ఎండోమెంట్ బ్యూరో?
మనము వ్యాపారమే చేయాలనుకుంటే, I mean about state or central governments, whatever it is, చేసేటువంటిది వ్యాపారం అనుకుంటే మనకి ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. దేవుడి పేరుతో వ్యాపారాలు చేయకండి దయచేసి. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇంకా చెప్పాలంటూ పోతే ఇంకా ఎన్ని గంటలైనా మాట్లాడగలను. లోపాలని విమర్శించడం కాదు, సద్విమర్శనం తీసుకోండి అని అంటున్నాను. కొద్దిగా రేట్లు తగ్గించండి. మధ్యతరగతి మనుషులకి, పేద బడుగు వర్గాలకి అందుబాటులో ఉండే విధంగా టికెట్లు పెట్టండి, తప్పులేదు. కానీ ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని చెప్పి నిర్బంధాలు చేయకండి. ఇది దేన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నానంటే, నేను ఒక చోట్లో ఒక స్లోగన్ చూశాను. స్వామివారికి అమ్మవారికి మీరు ఇచ్చేటువంటి ఇది నేరుగా చేరాలంటే హుండీలో వేయండి అని అంటున్నారు. హుండీలో వేస్తాం, బాగానే ఉంది. అది నేరుగా స్వామివారికి అమ్మవారికి చేరుతుందా? మధ్యలో నాకు తెలియకడుగుతున్నానులే. భక్తులకి భగవంతుడికి అనుసంధానము అంబికా దర్బార్ బత్తి అన్నారు, అంతవరకు ఓకే. కానీ భక్తులకి భగవంతుడికి అనుసంధానము ఉండియేనా అని అడుగుతున్నాను నేను. భక్తితో వచ్చిన వాళ్ళకి కడుపు కింద పెట్టండి. భక్తితో ఉండే వాళ్ళకి ఎంతో కొంత సౌలియత్ అంటే సౌకర్యాలు చూపించండి. భగవంతుడి కోసము భక్తులే చేయాలనుకున్నా వాళ్ళు మనసారా చేయాలే కానీ ఒక బలవంతం మీద చేయకూడదు. అందుకే నేను భక్తులందరికీ ఏం చెప్తాను, మీ శక్తానుసారం వేయండి, కానీ నిలువు దోపిళ్ల పేరుతోటి దేవస్థానాల హుండీల్లో వేసి మిమ్మల్ని మీరు దోపిడీ చేసుకోకండి. దేవుడు ఉన్నాడు, నేను ఖచ్చితంగా దేవుడిని నమ్మేటువంటి వ్యక్తినే. కానీ దేవుడి పేరుతో జరిగేటువంటి ఆగడాలని ప్రోత్సహించకండి. ఒక 500 వేసేదానికి బదులు అదే గుడిలో మీ పేరిట అర్చన చదువుతున్నాడు, మీకు తీర్థప్రసాదాలు ఇస్తున్నాడు. అది పేద బ్రాహ్మడో మరి ఏ బ్రాహ్మడో, నేను కులాల గురించి నేను మాట్లాడట్లేదండి. వాళ్ళు భగవంతుడికి సేవ చేస్తున్నారు, భక్తులకు కూడా సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి 50 రూపాయలు వేస్తే మీకేం కరిగింది, మీకేం నష్టం వచ్చింది? హుండీల్లో మీరు 500 వేస్తే ఏం ప్రయోజనం? కాబట్టి హుండీల్లో వేసేదానికంటే పూజారులకి, పండితులకి, అంతకు మించి కళ్యాణకట్టల్లో ఉండేటువంటి నాయీ బ్రాహ్మణులు, ఇలాంటి వారికి, నిరుపేదలకి అనునిత్యం భగవంతుడి సేవలో తరిస్తూ బాధలు పడుతున్నటువంటి అనేక మంది పేద బడుగు వర్గాలకి సాయం చేయండి. హర హర్ మహాదేవ్.